మొన్నటి ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరువాత పవన్ కళ్యాణ్ ఏ స్థాయిలో వార్తల్లో నిలిచాడో అదే స్థాయిలో ఆయన తనయుడు akira nandan వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. పవన్ విజయం కన్ఫర్మ్ అయినప్పటి నుంచి akira సందడి మొదలైంది. modi వద్దకు పవన్ వెళ్లిన సమయంలో akira ఉన్నాడు. chandrababu తో పవన్ కలిసిన సమయంలో akira ఉన్నాడు. ఇలా ప్రతి ముఖ్యమైన సమయంలో పవన్ పక్కన akira ఉన్న విషయం తెలిసిందే. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఎంతగా వైరల్ అయ్యాయో చూసాం. ఇప్పుడు akira గురించి మరో ఆసక్తికర వార్త ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. టాలీవుడ్ యంగ్ హీరోలో adivi sesh అంటే అకీరాకి అత్యంత అభిమానం. ఆ విషయం అందరికీ తెలిసిందే. akira మరియు adivi sesh మధ్య చక్కని అనుబంధం ఉంది. ఇద్దరు మంచి స్నేహితులుగా, అన్నదమ్ములుగా కలిసి ఉంటారు అంటూ వారి వారి సన్నిహితులు చెప్పడం జరిగింది. తాజాగా akira గురించి adivi sesh ఒక ఆసక్తికర విషయాన్ని వెల్లడించాడు. తాజాగా తన చిట్చాట్లో adivi sesh మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమాల్లో og అంటే అకీరాకి చాలా ఇష్టం. తన తండ్రి పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ పాత్రలో ఎప్పుడెప్పుడు చూస్తానా అంటూ akira ఎదురు చూస్తున్నాడు. sahoo sujeeth దర్శకత్వంలో రూపొందుతున్న og సినిమా షూటింగ్ ఇప్పటికే దాదాపు సగం పూర్తయిందని సమాచారం అందుతోంది. ప్రస్తుతం రాజకీయాలు, పరిపాలనతో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకు రావడానికి చాలా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. సుజీత్ దర్శకత్వంలో పవన్ og పూర్తి అవ్వాలంటే చాలా రోజులు పట్టే అవకాశం ఉంది. కనుక akira og cinema కోసం ఇంకా చాలా రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. పవన్కి గ్యాంగ్స్టర్ మూవీస్ అంటే ఇష్టం, అకీరాకి కూడా అవే ఇష్టం. కనుక ఇద్దరూ కలిసి భవిష్యత్తులో గ్యాంగ్స్టర్ మూవీ చేస్తే ఓ అద్భుతం అన్నట్లుగానే ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.